Nara Lokesh Babu A P నుండి హైదరాబాదుకు, హైదరాబాద్ నుండి ఏపీకి డెబ్బై ఏడు సార్లు ఈ పద్దెనిమిది నెలల్లో ఫ్లైట్లో తిరిగాడు. ఈ డబ్బంతా ప్రభుత్వం ఇచ్చిందా, లేకపోతే లోకేష్ బాబు సొంత జేబులో నుండి ఖర్చు పెట్టాడా, లేకపోతే బినామీలు ఎవరైనా లోకేష్ బాబుకు ఖర్చు పెట్టారా? ఒకవేళ బినామీలు ఖర్చు పెట్టి ఉంటే ఆ బినామీలు ఎందుకు లోకేష్ బాబుకు అన్ని లక్షల డబ్బు ఖర్చు పెట్టగలిగారు? దాదాపు రెండు వందల ఇరవై రెండు కోట్లు లగ్జరీ ఫ్లైట్లలో తిరిగినందుకు ఖర్చు బినామీలు ఎలా ఖర్చు పెడతారు? ఏ లబ్ధి వాళ్ళకి లేకుండా లోకేష్ బాబు కోసం ఎందుకు ఖర్చు పెడతారు? అంటే వాళ్ళకి పరోక్షంగా ఇంకొక లబ్ధి ఏమైనా లోకేష్ బాబు చేశాడా అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒక్కసారి ఈ వీడియో వైరల్ అవుతున్న వీడియోలో ఏం మాట్లాడుతున్నారో, ఎవరు మాట్లాడుతున్నారో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మంత్రి లోకేష్ డెబ్బై ఏడు సార్లు విమాన ప్రయాణాలు చేశారు, కోట్లాది రూపాయలు ఖర్చు చేశారంటూ కూడా ఆయా జగన్ అనుకూల పత్రికల్లో రాయడం జరిగింది. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ కూడా ఒక కౌంటర్ కూడా రిలీజ్ చేసింది రీసెంట్ గా. ఒక్క రూపాయి కూడా ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ క్లెయిమ్ చేయలేదని ఆర్టీఐ తరపున అడిగినటువంటి కార్యకర్త సురేష్ కు లేఖ రూపంలో ప్రభుత్వం తెలియజేసింది.
అంటే మీరు ఎవరన్నా బినామీలు పెట్టుకుని బినామీల చేత విమానాలు కొనిపించి తిరుగుతున్నారా ఫ్రీగా, లేదా రూపాయి లేకుండా మీకు విమానాలు పెట్టేవాడు ఎవడో? ఎందుకు పెడుతున్నారు? వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలకి భూములు ఇచ్చేవాళ్ళు పెడుతున్నారా? వైజాగ్లో ఎకరా యాభై కోట్లు విలువ చేసేటువంటి ఎకరం భూమిని తొంభై పైసలకి ఇస్తున్నట్టు తీసుకుంటున్నటువంటి వరుస, సిరస, బుర్సా ఇట్లాంటి కంపెనీలు వాళ్ళు పెడుతున్నారా? ఎవరు డబ్బులు కడుతున్నారు? ఆరు వేల రూపాయల టికెట్తో రావాల్సినటువంటి విమాన ప్రయాణం అంటే రా రాను పది లక్షలు, పోను పది లక్షలు. అంటే మీరు శుక్రవారం సాయంత్రం పది లక్షలు, సోమవారం పొద్దున పది లక్షలు, అంటే వారానికి ఇరవై లక్షల రూపాయలు మీ మీద ఖర్చు పెడుతున్నాడు ఎవడు? ఛాలెంజ్ చేస్తా, మీ అకౌంట్లోంచి ఉంటే కనుక మీరు చూపించండి, మీ అకౌంట్ కాపీ చూపించండి. చంద్రబాబు నాయుడు అంటే మొత్తం కొత్త కొత్త హెలికాప్టర్ ఎవడో బినామీ పేరు మీద కొన్నారు. ఆడికి ఐదేళ్లలో ఆ రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, నూట యాభై కోట్లు పెట్టి కొన్న హెలికాప్టర్ వాళ్ళు సొంతం అయిపోయేట్టు ఫీజు కడుతున్నారు. చంద్రబాబు నాయుడికి హక్కు ఉంది, అధికారం ఉంది ముఖ్యమంత్రి హోదాలో. మీకు ప్రభుత్వం నుంచి హక్కు లేదు, అధికారం లేదు, కానీ మా మేము ప్రభుత్వ డబ్బులు కాదని డబ్బా కొడుతున్నారు కదా. మరి ఎవడు డబ్బులు? ప్రభుత్వం డబ్బులు కాకపోతే నేను పవన్ కళ్యాణ్ బ్యాచ్ని అడుగుతున్నా, లోకేష్ బ్యాచ్ని అడుగుతున్నా, ఈ డబ్బు ఎవడు పెడుతున్నాడు? మీరు రావటానికి పది లక్షలు, పోవటానికి పది లక్షలు ఎవడు కడుతున్నాడు అని అడుగుతున్నా.
చూశారుగా, సురేష్ అనే వ్యక్తి ఈ ప్రభుత్వాన్ని ఆర్టీఏ యాక్ట్ ప్రకారం క్వశ్చన్ చేయటం జరిగింది. హైదరాబాద్ నుండి ఏపీకి, ఏపీ నుండి హైదరాబాదుకు డెబ్బై ఏడు సార్లు లోకేష్ బాబు తిరిగాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా తిరిగాడు. వీళ్ళిద్దరికీ ప్రభుత్వం డబ్బు కట్టలేదు అని మీరు అంటున్నారు కదా, మరి వీళ్ళిద్దరికీ ఎవరు డబ్బులు కట్టారు? వాళ్ళ సొంత డబ్బులు కట్టుకున్నారా? అయితే అకౌంట్లో చూపించండి వాళ్ళ సొంత డబ్బులు అయితే. ఎవరు బినామీ ఎవరన్నా కట్టారా? ఆ బినామీ ఎందుకు కట్టాడు? ఏ విధంగా కట్టాడు? సొంత డబ్బులు కట్టుకుని ఇన్నిసార్లు వీళ్ళు తిరుగుతున్నారా అనే Perni Nani గారు క్వశ్చన్ చేస్తున్నారు. Perni Nani గారే కాదు, రాష్ట్రంలో చాలామంది కూడా ఇదే డౌట్. లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే శుక్రవారం సాయంత్రం హైదరాబాద్కి వెళ్ళిపోతారు, సోమవారం తెల్లారితో మళ్ళీ ఏపీకి వస్తారు. ఒక రెండు రోజులు పర్యటన ఏపీలో అంటే పవన్ కళ్యాణ్ గారు తెల్లారితో హైదరాబాద్ నుండి ఏపీకి వస్తాడు, మళ్ళీ సాయంత్రం ఏపీ నుండి హైదరాబాద్కి వెళ్ళిపోతాడు, మళ్ళీ మరుసటి రోజు హైదరాబాద్ నుండి ఏపీకి వస్తాడు, ఆ రోజు సాయంత్రం మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతాడు. ఈ డబ్బులంతా ప్రభుత్వ డబ్బులు కాకపోతే ఎవరు కట్టారు వీళ్ళకి? వీళ్ళ సొంత డబ్బులు కట్టారా? అయితే వీళ్ళ సొంత డబ్బులు కట్టుంటే ఆ అకౌంట్ కాపీ చూపించండి, సొంత డబ్బులు ఎంత కట్టారో. దాదాపు రెండు వందల ఇరవై రెండు కోట్లు ఫ్లైట్ ఛార్జీలకి లగ్జరీగా తిరిగిన దానికి వీళ్ళు దుబారాగా ఖర్చు పెట్టారు అని వార్తలు వస్తున్నాయి. ప్రభుత్వం డబ్బే ఖర్చు పెట్టారు అని వార్తలు వస్తున్నాయి. ప్రభుత్వం డబ్బు మేము ఖర్చు పెట్టలేదు అన్నప్పుడు ఎవరు వీళ్ళకి ఖర్చు పెట్టారు, ఎందుకు ఖర్చు పెట్టారు? బహుశా ఎవరైతే భూములు దారాదత్తం చేస్తున్నారో, ప్రభుత్వం దగ్గర ఎవరైతే భూములు తొంభై తొమ్మిది పైసలకే తీసుకుంటున్నారో వాళ్ళేమైనా లగ్జరీ ఫ్లైట్ల కోసం డబ్బులు కట్టారా? లేకపోతే ఇంకెవరికైనా పరోక్షంగా ప్రత్యక్షంగా లబ్ధి ప్రభుత్వం నుండి పొందుతున్నారు కాబట్టి వీళ్ళకి సొంత ఖర్చులు ఫ్లైట్ ఛార్జీలు పెడుతున్నారా? ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలు. ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ప్రభుత్వ డబ్బు కాదు అన్నప్పుడు ఇది ఎవరి డబ్బు? సొంత డబ్బులా? లోకేష్ బాబు సొంత డబ్బులా? అదేనే చెప్పండి. పవన్ కళ్యాణ్ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని తిరుగుతున్నాడా? సమాధానం చెప్పి తీరాలి. ప్రజలు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా ఈ వీడియో ద్వారా నేను కోరుతున్నాను.